గురువుగారు, ఒక మనిషి జన్మ చాలా ఉత్తమమైంది అన్ని జీవుల్లోకెల్లా అంటారు. అందులోనూ ఆడవాళ్ళు శక్తి స్వరూపాలు, ఆడజన్మ ఇంకా ఉత్తమమైంది అంటారు. ఎందుకు ఏంటో నాకైతే తెలియదు. కానీ ఎందుకు పుట్టాము, దేనికి పుట్టాము అనే విషయం తెలుసుకోకుండానే సార్థకత అనేది లేకుండా బతికేస్తున్నారు కదా. మనుషులకి జంతువులకి కూడా తేడా లేకుండా బతికే పరిస్థితిలో ఉన్నారు. స్వార్థమైన దుర్మార్గమైన ఆలోచనలతో తెల్లారులేసిన మొదలు రాత్రి పడుకునే వరకు ఇలాగే ఉన్నారు కదా. మనుషుల కన్నా జంతువులే ఇంకా క్రూరత్వం తక్కువ ఉంది కదా. ఉత్తములు ఎలా అవుతారు? వీళ్ళు, వీళ్ళ సంసారం, వీళ్ళ పిల్లలు, తర్వాత మళ్ళీ వెనకాల తరం వాళ్ళు, ఆ ముందు తరం వాళ్ళు. ఉత్తమం ఎక్కడున్నది? నువ్వెవరో తెలుసుకో అనే విషయం తెలిసే వరకు అంతా మనదే, అందరూ మనలాంటి వాళ్ళే అనే జ్ఞానం లేనప్పుడు ఉత్తములు ఎలా అవుతారు? జీవితం అంటే ఇంతేనా? ఎన్ని సంవత్సరాలు అయినా సరే మీలాంటి గొప్ప గొప్ప వాళ్ళు ఎంతమంది పుట్టిపోయినా మనుషులు ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండిపోయారు. మిమ్మల్ని కూడా పూజలు చేయడం మొదలుపెట్టారు. వీళ్ళు ఎప్పటికి మారతారు, ఎప్పటికి తెలుసుకుంటారు? తెలుసుకున్న